నమస్తే, welcome to Aadhan. నేను bapaiah చౌదరి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పనితీరు పేనుకు పెత్తనమిస్తే తలంతా గొరిగిందంట, అలా ఉంది. ఈ మాట ఎందుకు అంటున్నాను అని మీకు అనుమానం రావచ్చు. అయితే కాగ్ ఇచ్చిన రిపోర్టు గురించి చూస్తే డెఫినెట్గా మీరు కూడా ఇదే మాట అంటారు. అయితే కాగ్ ఏమని రిపోర్ట్ ఇచ్చిందంటే 2,88,000 పైచిలుకు, 2,88,000 కోట్ల రూపాయల పైచిలుకు అవినీతి అక్రమాలు brs పార్టీ హయాంలో జరిగినట్టుగా రిపోర్ట్ వచ్చింది. అయితే ఈ అవినీతి అక్రమాలు ఏ ఏ స్కాముల్లో జరిగాయంటే గొర్రెల స్కాము, ఎలక్ట్రిసిటీ స్కాము, కాళేశ్వరంలో, అలాగే కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటుగా ఫోన్ ట్యాపింగ్లో కూడా ఈ అక్రమాలు అవినీతి జరిగినట్టుగా నివేదికలు వస్తున్నాయి. అసలు ముందుగా చూసుకుంటే ఎలక్ట్రిసిటీ స్కామ్, ఈ ఎలక్ట్రిసిటీ స్కామ్ ఏంటి, దీంట్లో ఏం జరిగిందనంటే ఎలక్ట్రిసిటీ కోసం యాదాద్రి విద్యుత్ కేంద్రము అలాగే భద్రాద్రి విద్యుత్ కేంద్రాల నిర్మాణం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. అలాగే ఛత్తీస్గఢ్ నుంచి ఎలక్ట్రిసిటీ కొనుగోళ్లు కూడా జరిగాయి. ఈ యాదాద్రి భద్రాద్రి విద్యుత్ కేంద్రాల నిర్మాణం అయితే మామూలుగా తెలంగాణ ప్రభుత్వమే కాదు, ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్రమైనా సరే ఏదన్నా నిర్మాణం చేపడితే దానికి టెండర్ల ఆహ్వానం అనేది జరుగుతుంది. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి హయాంలో ఏం జరిగిందంటే ఎటువంటి టెండర్లు లేకుండా ఒక్కళ్ళకే ఈ పనులన్నీ అప్పగించేశారు. సో ఇది పెద్ద స్కామ్ కిందే చూస్తోంది కాగ్. అలాగే ఛత్తీస్గఢ్లో ఎలక్ట్రిసిటీ కొనుగోళ్లు కూడా పరిమితికి మించి ఎక్కువ రేట్లకి కొన్నారు అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. అయితే వీటి గురించి చంద్రశేఖరరావు గారిని, kcr గారిని విచారణకు రమ్మని చెప్పేసి జ్యుడిషియల్ కమిషన్ ఏదైతే ఈ ఎలక్ట్రిసిటీ స్కాములు జరిగాయో వాటి మీద జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేశారు. వాళ్ళు విచారణకు రమ్మని కోరగా ఈయనేమన్నారంటే జూలై 30వ తారీఖు వరకు నేను రావడానికి అవ్వదు, నాకు కొంచెం టైం కావాలి అని అడిగారు. కానీ జ్యుడిషియల్ కమిషన్ మాత్రం జూన్ 15వ తారీఖునే వచ్చి వివరణ ఇవ్వాలి దీని మీద అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ పంపించింది. kcr గారు మాత్రమే ఈ ఇన్ఫర్మేషన్ గురించి విచారణకు రావాలి అని చెప్పేసి పంపించలేదు. ఆయనతో పాటు 25 మంది అధికారులకి, ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎవరైతే పనిచేస్తారో ఉన్నతాధికారులు, వీళ్ళందరికీ నోటీసులు వెళ్ళాయి. అంటే ప్రభుత్వ అధికారులు ఈ విషయంలో గుర్తించుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వ అధికారులు వాళ్ళ డ్యూటీని మాత్రమే ఫాలో అయ్యి పనిచేయాలి. లేదు ఆ అధికారులు వాళ్ళ డ్యూటీని వాళ్ళ డ్యూటీలో రూల్స్ని మాత్రం ఫాలో అవ్వకుండా పైనున్న వాళ్ళ మెప్పు కోసమో లేకపోతే వాళ్ళ హుకుమ్ని అమలు చేయడం కోసమో పనులు చేస్తే ఇదిగో ఇలాగే నోటీసుల కోసం నోటీసులు తీసుకొని పరుగులు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది తప్పకుండా. సో ఇది ఏ రాష్ట్రంలో ఉన్న అధికారులైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇక చూస్తే గొర్రెల స్కామ్. ఈ గొర్రెల స్కామ్ చేయడంలో ముందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి జనమంతా గొర్రెల్లా కనిపించారో ఏమో అర్థం కాలేదు. అంటే వీళ్ళు చేసే మోసాలని కనిపెట్టలేరు అని అనుకున్నారో ఏమో, చక్కగా గొర్రెల స్కామ్ జనాన్ని గొర్రెలు చేయడానికి గొర్రెల స్కామ్ అనేదాన్ని ఒకటి తెర మీదకు తీసుకొచ్చారు. ఈ గొర్రెల స్కామ్లో ఏం చేస్తారంటే ప్రతి మనిషికి అంటే లబ్ధిదారుడికి, ప్రతి లబ్ధిదారుడికి 20 గొర్రెలను ఇస్తారు. వాటితో పాటు ఒక పోతు గొర్రె అంటే మేకపోతును కూడా ఇస్తారు. 20 మేకల్ని అలాగే ఒక మేకపోతును ఇస్తారు. దాన్ని ఒక యూనిట్గా పిలుస్తారు. అయితే దీనికోసం 1.25 లక్షల విలువ ఖర్చు అవుతుందన్నమాట ప్రభుత్వానికి. అలాంటిది 3,385 కోట్లు ఖర్చు పెట్టి ఈ గొర్రెల స్కామ్ని అమలు చేయాలని భావించారు. అయితే అమలు చేయడం అనేది రైతులకి గొర్రె పిల్లల్ని ఇవ్వడము, వాళ్ళ అభివృద్ధికి తోడ్పడటం అనేది నిజంగా అభినందించదగ్గ విషయమే. కానీ దీంట్లో స్కామ్ ఎలా చేశారు అని అంటే, కాగ్ ఏమని బయటపెట్టిందంటే ఈ స్కామ్ గురించి నకిలీ రవాణా ఇన్వాయిస్లు సృష్టించి వీటి ద్వారా 68 కోట్లు, అలాగే నకిలీ ట్యాగులు అంటే గొర్రె పిల్లలకి ట్యాగులు వేస్తారు, ఆ ట్యాగులు నకిలీ ట్యాగులు సృష్టించి వీటి ద్వారా 92 కోట్లు మాయం చేశారు. ఇక పంపిణీ విషయంలో 253.93 కోట్ల రూపాయల అక్రమాలు జరిగినట్టుగా కూడా కాగ్ ఈ విషయాలన్నిటినీ బయటపెట్టింది. ఇక చూస్తే మొత్తం మీద ఈ గొర్రెల స్కామ్లో ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, గొర్రెల్ని బ్రతికున్న వాళ్ళకి ఎవరి పేరు మీదో అంటే లబ్ధిదారులు అవ్వచ్చు కాకపోవచ్చు, ఎవరో ఒకళ్ళు వాళ్ళ పేరు మీద అనేది ఇవ్వటం అనేది షరామామూలు స్కామ్ చేయదలుచుకున్నాడు. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బంగారు తెలంగాణని చేస్తానని చెప్పిన brs పార్టీ నేతలు ఏం చేశారంటే చనిపోయిన వాళ్ళ పేరు మీద కూడా గొర్రెల్నిచ్చి బ్రతికున్న వాళ్ళని వెర్రి గొర్రెల్ని చేసే ప్రయత్నం చేశారనమాట. కానీ కాగ్ ఈ విషయాలన్నిటినీ గుర్తించింది, ఒక నివేదిక అనేది తయారు చేస్తుంది. వీళ్ళు అవినీతి చేశారు అని గట్టిగా ఘంటాపదంగా చెప్తోంది. ఇక చూసుకుంటే దీంతో పాటుగా జరిగింది ఫోన్ ట్యాపింగ్. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు మామూలు వ్యవహారం కాదు, తెలంగాణ రాష్ట్రంలోని ఉన్నతాధికారులందరినీ పట్టి కుదిపేస్తుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో పెద్ద పెద్ద వాళ్ళు కూడా బాధితులయ్యారు. కేవలం నార్మల్గా అంటే ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులే కాదు, బిజినెస్ మ్యాన్లు కూడా బాధితులయ్యారు. ఈ విషయంలో సంధ్యా శ్రీధర్రావు గారి పేరు ప్రస్ఫుటంగా వినిపించింది. ఆయనే బయటకు వచ్చి ఎప్పుడైతే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో వ్యవహారంలో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిందని వార్తలు వచ్చాయో ఆయనే స్వచ్ఛందంగా బయటకు వచ్చి నా మీద కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు, నేను ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి, ఒకానొక టైంలో సూసైడ్ చేసుకుందామా అన్నంత చిరాకు వచ్చింది ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము. brs పార్టీ నేతలే నన్ను పిలిచి కూర్చోబెట్టి నువ్వు పలానా వ్యక్తితో మాట్లాడావు, మీరు పలానా భూ వివాదంలో ఉన్నారు, మీ భూములు ఆ వివాదంలో ఉన్నాయి, ఈ వివాదంలో ఉన్నాయని మా ఫోన్ కాల్స్ అన్నీ విని మమ్మల్ని భయపెట్టి మా దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారు. పైగా పార్టీ ఫండ్ కింద కొంత అమౌంట్ తీసుకున్నారు, వ్యక్తిగతంగా కొంత అమౌంట్ తీసుకున్నారని చెప్పేసి ఆయన చాలా ఆరోపణలు అయితే చేశారు. ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో తేలాలి. ఇన్వెస్టిగేషన్లో తేలితే కానీ ఈ వ్యవహారాల మీద చాలామంది చేతికి సంకెళ్ళు పడే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ విషయంలో పైన ఉండే నాయకుల మాటలు విని వాళ్ళు అంటే ఎటువంటి రాతపూర్వకమైన అనుమతులు తీసుకోకుండానే మౌఖికమైన ఆదేశాలతోటే, కేవలం ఓరల్ ఆర్డర్స్ తోటే ఈ ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళు ఇరుక్కున్నారు, చాలామందిని ఇరికించారు కూడా. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది కేంద్రం యొక్క అనుమతి తీసుకొని చేయాల్సిన అంశం. సారీ, ఈ ప్రక్రియని కేంద్రం నుంచి ఎటువంటి అనుమతులు తీసుకోకుండానే తెలంగాణ గత ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్లో అందరి ఫోన్లు వినేసింది. వాళ్ళు ఎటువంటి చర్యలు చేయబోతున్నారు అంటే రాజకీయ నాయకులైతే వాళ్ళు ఎటువంటి వ్యూహాలు రచిస్తున్నారు ఏంటనేది ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా తెలుసుకుని చాలా లబ్ధి పొందడానికి ప్రయత్నించిందని రాజకీయ పార్టీలు కూడా విమర్శించాయి. ఇకపోతే కాళేశ్వరం ప్రాజెక్టు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడుకుందాం. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి తీసుకుంటే ఇది గత ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలో brs గత ప్రభుత్వం 1,00,000 కోట్ల రూపాయలకు పైగా వెచ్చించి కట్టిన అతి పెద్ద భారీ నీటిపారుదల ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని లక్షల ఎకరాలకి నీళ్లు ఇవ్వగలుగుతామని చెప్పేసి ఊదరగొట్టింది, ప్రజల్ని బాగా నమ్మించింది. అలాగే ఈ ప్రాజెక్టులో ఇప్పటివరకు ఎల్ఎన్టీని మాత్రమే నిందిస్తున్నారు, కానీ ఈ ప్రాజెక్టులో మేఘా ఇంజనీరింగ్ వాళ్ళ హస్తం కూడా ఉందని ఇప్పుడు బయటకు వస్తున్న వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటివరకు ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టులో ఓన్లీ మేడిగడ్డ మాత్రమే చూపిస్తున్నారు. దాంట్లో పిల్లర్లు కుంగాయని, 3 పిల్లర్లు కుంగాయని, క్రస్ట్ గేట్లు బయటకు రావట్లేదు, ఓపెన్ అవ్వట్లేదని ఇలా చాలా రకాలుగా చెప్తున్నారు. కానీ ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో మిగిలినవి కూడా ఉన్నాయి. అంటే కాళేశ్వరం అంటే ఈ మేడిగడ్డ ఒక్కటే మాత్రమే అనుకుంటే పొరపాటు, మిగిలిన ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా చెక్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే వాటి గురించి కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే ఈ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్లకి ముందు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కేంద్రానికి లేఖ కూడా రాశారు. సిబిఐ విచారణ చేయించాలని చెప్పేసి హోంమంత్రి అమిత్ షాకి లేఖ రాయటం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలయ్యి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక దీని మీద నత్తనడకగా సాగుతోంది విచారణ. త్వరితగతిన విచారణ చేపట్టాలి. అలాగే కాళేశ్వరం ప్రాజెక్టులో ఎంత అవినీతి జరిగిందనేది లెక్కలతో సహా బయట పెట్టాలి, ఎవరెవరి హస్తం ఉందనేది కూడా తెలియాలి అని చెప్పేసి చాలామంది ప్రజలు కోరుకుంటున్న మాట ఇది. బట్ ఇప్పటి వరకైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇంకా బయటకు రాలేదు. ఇకపోతే లిక్కర్ స్కామ్, తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ముద్దుల తనయ కవిత గారు ఈ లిక్కర్ స్కామ్లో పీకల దాకా ఇరుక్కుపోయారు. ఎప్పుడైతే ఈ లిక్కర్ స్కామ్లో కవితను అరెస్ట్ చేశారో అప్పటి నుంచి మళ్ళీ తెలంగాణ వాదము, ఇక్కడి నుంచి ఢిల్లీ నుంచి పోలీసులు ఇక్కడికి వచ్చారని తెలంగాణ పోలీసులు తెలంగాణ మహిళని తీసుకువెళ్ళి అరెస్ట్ చేశారంటము, కొన్ని సందర్భాల్లో అయితే అసలు చట్టాలకు విరుద్ధంగా అరెస్ట్ చేశారని చెప్పడము చాలా రాద్ధాంతం అయితే జరిగింది ఈ వ్యవహారంలో. అసలు ముందుగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది బంగారు తెలంగాణ చేయడానికా, లేదా తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని బంగారమయం చేసుకోవడానికా అని చెప్పేసి కూడా విమర్శలు వెల్లువెత్తాయి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి తనయుడు కల్వకుంట్ల తారక రామారావు గారి మంత్రి, ఆయన అల్లుడు హరీష్ రావు గారి మంత్రి, వాళ్ళ ఇంట్లో ఇంకా ఆయన కుమార్తె కల్వకుంట్ల కవిత అయితే ఎమ్మెల్సీగా పనిచేశారు, గతంలో ఎంపీగా పనిచేశారు, ఆవిడకి అన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా అంటారు. సో కేవలం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మాత్రమే ఉపయోగపడ్డానికా అనే ఈ వాదనలు కూడా ఉన్నాయి. అందుగురించి ఇప్పుడు కొన్ని కొన్ని మీడియా సంస్థలు కూడా ఏమంటున్నాయి, కొంతమంది విశ్లేషకులు కూడా ఏమంటున్నారంటే, ఎక్కువగా మాట్లాడుకునే మాట ఏంటంటే, ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా మేము ఇచ్చే పనులు అంటే గతంలో కేటీఆర్ గారు అనేవాళ్ళు, తెలంగాణ రాష్ట్రం నుంచి సంపాదించి ఇచ్చిన పనుల్ని, కేంద్రానికి ఇచ్చిన పనుల్ని మళ్ళీ తిరిగి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కోసం ఇవ్వడానికి ఏంటి అభ్యంతరం? అయినా తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి పనులు చేస్తున్నప్పుడు వాటికి కేంద్రంతో పనేంటి? కేంద్రం ప్రమేయం ఉండకూడదు, ఏ రాష్ట్రంలో ఉండే పాలన ఆ రాష్ట్రానికే ఉండాలి, రాష్ట్రాలు స్వతంత్రంగా వ్యవహరించే వెసులుబాటు ఉండాలి అని చెప్పేసి ఆయన గొంతెత్తి మాట్లాడటం జరిగింది. అయితే ఆ వెసులుబాటు దీనికోసమేనేమో, ఈ స్కాముల కోసమే ఆ వెసులుబాటు కావాలేమో అన్నట్టుగా తయారైంది. ఇప్పుడు ఈ స్కాములు 2,88,000 కోట్ల పైచిలుకు డబ్బు ఇలా అవినీతి అక్రమాల పాలైందంటే ఈ వెసులుబాటు దీని గురించా, ఇంత దీనికోసమా అని చెప్పేసి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇంకా చూసుకుంటే చాలామంది చదువు రాని వాళ్ళు, కనీసం సంతకం పెట్టడం కూడా తెలియని వాళ్ళు ఇలాంటి వాళ్ళ గురించి, ఇలాంటి నేతల గురించి నమ్మారంటే అనుకోవచ్చు. కానీ చదువుకున్న వాళ్ళు కూడా బాగా వృద్ధిలోకి వచ్చి పెద్ద చదువులు చదువుకుని అభివృద్ధి చెంది బాగా మంచిగా సంపాదించుకుని స్థిరపడిన వాళ్ళు కూడా ఇంకా ఇలాంటి పార్టీలు, ఇలాంటి రాజకీయ నాయకుల్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారంటే అది ప్రజలు గమనించాల్సిన విషయం. ప్రజలు కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎలక్షన్లలో ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పారు. అయినా మరి ఏపీలో కూడా ఇది ఒక్క తెలంగాణకు సంబంధించిన విషయమే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో విశాఖపట్నంలో ఋషికొండ మీద, అంటే విశాఖపట్నం సాగర్ తీరాన్ని ఋషికొండ మీద పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టారు. అవి ఎందుకు కట్టారు అని అడిగితే, ఒకప్పుడేమో రోజా గారు మాజీ మంత్రిగా, ఇప్పుడు మాజీ మంత్రిగా ఉన్నారు. అప్పుడు పర్యాటక శాఖ, క్రీడా శాఖ, యువజన శాఖ మంత్రిగా ఆ శాఖల్ని వెలగబెట్టిన మంత్రి రోజా గారు ఏమన్నారంటే, ఇక్కడ టూరిజం డెవలప్మెంట్ కోసం సకల సౌకర్యాలతోటి అన్ని హంగులతోటి బిల్డింగ్స్ కట్టాము. ఒకవేళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడి నుంచి పరిపాలించేట్లయితే 3 మెన్ కమిటీ ఇది పరిపాలనా భవనాలకు యూజ్ చేయడానికి కూడా అనుకూలంగా ఉందని చెప్పింది. కాబట్టి విశాఖపట్నానికి పరిపాలన మారితే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ భవనాలు నచ్చితే ఇక్కడి నుంచే పరిపాలన కూడా చేసే అవకాశం ఉంటుంది అని చూసాయిగా చెప్పారు. అంటే చెప్పకనే చెప్తున్నారు, ఇది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టిందని చెప్పకనే చెప్తున్నారు. కానీ దానికి పర్యాటక భవనాలని ఒక పేరు. అంటే 400 నుంచి 500 కోట్ల రూపాయల వ్యయంతో కట్టిన భవనాలు కేవలం పరిపాలన కోసం, అక్కడి నుంచి పరిపాలించడం కోసం అన్ని కోట్ల రూపాయలు పోసి కట్టాలా? అంటే రోజా గారు కూడా ఇవాళ మాట్లాడిన మాట ఏంటంటే, హైదరాబాద్లో చంద్రబాబు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు లేక్ వ్యూ భవనం వెనుక వైపున, అంటే సచివాలయం ఎల్ బ్లాక్లో లేక్ వ్యూ భవనంలో ఆయన 40 కోట్ల రూపాయల వ్యయంతో అన్ని హంగులు ఏర్పరచుకున్నారు. కానీ రాత్రికి రాత్రి ఇక్కడికి వచ్చేసారు. అంటే అక్కడ 40 కోట్లు పోయినందుకే అంత బాధపడుతున్నారు. మరి ఇక్కడ 400 నుంచి 500 కోట్ల రూపాయల ధనం వృధా అవుతుంది, దాన్ని తిరిగి రెవెన్యూ ఏ పరంగా రావచ్చు అనేది ఆలోచించకుండా ఎట్లా కట్టగలిగారు? అంత డబ్బు ప్రజాధనాన్ని ఎలా వృధా చేయడానికి, అలా వృధా చేయడానికి ఎలా మనసొప్పిందనేది ఆవిడే చెప్పాల్సిన విషయం. ఇకపోతే ఇలాంటి రాజకీయ పార్టీల గురించి, ఇలాంటి నాయకుల గురించి ప్రజలే ఆలోచన చేయాలి. ఇటువంటి నాయకులకి ఓటేస్తున్నాం, ఎటువంటి నాయకుల్ని మనం ఎన్నుకుంటున్నాం అనేది ప్రజలే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇలా అవినీతిని, అక్రమాలని సమర్థించే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాంటి నాయకులకి ఓటేస్తున్నామా, ఇలాంటి నాయకుల్ని మనం ఎన్నుకుంటున్నామా అని ఆలోచన ప్రజలు తప్పకుండా చేయాలి. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.